Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 29వ వచనం. అందు నిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలుగచేయు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను. చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానించినట్లయితే అపోస్తుడైన పౌలు జీవితంలో దేవుడు తనలో ఉండి జరిగించినటువంటి ప్రతి కార్యమును బట్టి ఆయన క్రియాశక్తిని బట్టే నేను చేశాను, ఇది నా శక్తి వలన కాదు, నా బలము వలన కాదు, నాలో ఉన్న దేవుడే తన క్రియాశక్తిని బట్టి జరిగించారని పౌలు గారు తెలియచేసినట్లు నేను పోరాడుచు ప్రయాసపడుతున్నాను అని అంటున్నాడు. అంటే దేవుడు మనలో లేకుండా మనం ఎంత పోరాడినా, ఎంత ప్రయాసపడినా మన పోరాటము, మన ప్రయాస వృధా అయిపోద్ది. ఇక్కడ జాగ్రత్తగా మనం ఆలోచిస్తే దేవుడు మనలో ఉండి తన క్రియాశక్తిని బట్టే దేవుడు ప్రతి విషయములో ఆయన కార్యము చేసే దేవుడు. ఆయన మన పితరులతో నడిచిన దేవుడు. ఆదాము అవ్వలతో నడిచాడు ఆయన, హనోకుతో దేవుడు నడిచాడు, అబ్రహాముతో దేవుడు నడిచాడు, మోషేతో దేవుడు నడిచాడు. నూతన నిబంధనలో మనం ఆలోచిస్తే శిష్యులతో కూడా ఆయన నడిచినటువంటి దేవుడు. అయితే ఈ ఉదయకాలము నడవడము కాదు, ఆయన మనలో ఉండే దేవుడు. ఆయన మనలో ఉంటే తన క్రియాశక్తిని బట్టే ఆయన కార్యాలను కలగచేస్తూ ఉన్నాడు. ఆయన మనతో లేకపోతే మనం ఎంత ప్రయాసపడినా ఆ ప్రయాస వృధా. మనము చేయలేని ప్రతి కార్యాన్ని కూడా దేవుడే మనలో ఉండి ఆయన జరిగించే దేవుడు. ఎందుకు ఉపయోగము లేని పనికిరాని మన జీవితాలను దేవుడు తన క్రియాశక్తి ద్వారా, అంటే ఆయన మనలో ఉండి ఆయనే తన కార్యములను జరిగిస్తున్నటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం. చాలా పర్యాయాలు నా వల్ల ఏం జరుగుతుంది, నేనేం చేయగలను, నాకు జ్ఞానము లేదు, నాకు తెలివి లేదు, నాకు బలము లేదు, నాకు డబ్బు లేదు, నా పక్షంగా ఎవరూ లేరు అని చాలా పర్యాయాలు కృంగిపోతూ నిరాశ నిస్పృహల్లోనికి వెళ్ళిపోతాం. ఇక నా వల్ల కాదు అన్నట్లుగా మనము ఆలోచిస్తూ ఉంటాం. మన జీవితంలో జరుగుతున్న పరిస్థితులన్నిటిలో కూడా ఆయన క్రియాశక్తి ద్వారానే ఆయన మనలో కార్యసిద్ధిని కలగచేసే దేవుడు. ఈ ఉదయకాలము మన జీవితంలో ఎన్ని ప్రతికూలతలు వచ్చినా, ఎన్ని కష్టాలే వచ్చినా, ఎన్ని బాధలే వచ్చినా, ఎన్ని నష్టాలు కలిగినా, ఎలాంటి ప్రతికూలతను అనుభవించినా వాటన్నిటిలో కూడా దేవుడే మనల్ని బలపరిచి ఆ పరిస్థితులన్నిటినీ జయించే కృప దేవుడు మనకి అనుగ్రహించారు. దేవునికి స్తోత్రం. ఈ పెనియేలు పరిచర్యలు ప్రారంభించి 23 సంవత్సరాలు సంపూర్తి చేసుకుని 24వ సంవత్సరంలోనికి మనల్ని ప్రవేశింపచేసిన దేవుడు. ఈ 23 సంవత్సరాలు దేవుడు తన క్రియాశక్తిని బట్టే ఆయన కార్యములను జరిగిస్తూ వచ్చారు. ఊహకందని కార్యాలు, శక్తికి మించిన కార్యాలు దేవుడు మన ద్వారా ఈ పరిచర్యల ద్వారా అనేక మంది రక్షణార్థమై, అనేక కుటుంబాల క్షేమార్థమై దీవెనకరంగా దేవుడు ఈ పరిచర్యను జరిగిస్తున్నందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు. అల్పుడునైన నాలో దేవుడే ఉండి తన కార్యములను ఆయన జరిగిస్తూ వచ్చారు. ఆయన క్రియాశక్తిని బట్టే ఈ పరిచర్య ఈ రోజు వరకు అనేక మందికి దీవెనకరంగా ప్రభు జరిగిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. మరి సహోదరి సహోదరుడా, మరి ప్రభు నీలో ఉన్నాడా? ఆ ప్రభు నీలో ఉంటే ఆయనే తన శక్తి ద్వారా కార్యాలను జరిగిస్తారు. దేవుడు మనలో ఉంటే ఏం కలుగుతుంది? దేవుడు మనలో ఉంటే ఎలాంటి కార్యాలు మనం చేయగలము అని ఆలోచిస్తే పరిశుద్ధ గ్రంథములో నుండి మొదటి దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుదాం. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడువు, బలమును పరాక్రమమును నీ దానములు హెచ్చించువాడును, అందరికీ బలమిచ్చువాడువు నీవే. మా దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, ప్రభావము గల నీ నామమును కొనియాడుచున్నాము. దేవునికి స్తోత్రం. ఒకవేళ ప్రభు లేకపోతే మనం ఎంత ప్రయత్నించినా, ఎంతమంది మన వెనకాలన్నా, ఎంత డబ్బు మనకున్నా, ఎంత తెలివి మనకున్నా, ప్రియులారా, మన జీవితంలో మనం ఏమీ చేయలేం. మన పోరాటమైనా మన ప్రయాసమైనా వృధా అయిపోద్ది. దేవుడు మనలో ఉండి తన శక్తి ద్వారా ఆయన కార్యాలను జరిగించే దేవుడు. దేవుడు మనలో ఉన్నప్పుడే ఐశ్వర్యమైన గొప్పతనమైన మనకు కలుగుతుంది. అంత మాత్రమే కాదు, ఆయన సమస్తమును ఏలుచున్నవాడు, ఆయన బలము కలిగిన వాడు, పరాక్రమము కలిగిన వాడు, ఆయన హెచ్చించేవాడైన, బలమును పరాక్రమమును హెచ్చించువాడు ఆయనే, అందరికీ బలమునిచ్చేవాడు. ఈ ఉదయకాలం మరి ఆ ప్రభు నీలో ఉన్నాడా? ఆ ప్రభువును మనం కలిగి ఉంటే ఎందుకు పనికిరాని నా జీవితాన్ని, ఎన్నికలేని నా బ్రతుకును దేవుడు ఆయన రక్షించి, ఆయన తన ఆత్మను నాకు అనుగ్రహించి, ఆయన నాలో ఉండి ఈ 23 సంవత్సరాలు దేవుడు అద్భుతమైన పరిచర్యను చేయడానికి ఆయనే తన క్రియాశక్తిని బట్టి దేవుడు జరిగించాడు. అందులకు దేవునికి నా నిండు కృతజ్ఞతలను తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాలము ఆయనే మనకి బలమిచ్చేవాడు, ఆయనే మనల్ని హెచ్చించేవాడు. సహోదరి సహోదరుడా, మరి ప్రభువును మనం కలిగి ఉన్నామా? ఆ ప్రభువు మనలో ఉన్నాడా? ఒకవేళ మనలో లేకపోతే ఈ ఉదయకాలమే భూ సన్నిధానములో మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ ఆత్మను నాకు దయచేయండి, మీరు నాలోకి రండి ప్రభువాని మనం ప్రార్థిస్తే ఆయన మనలోనికి వచ్చే దేవుడు, మనతో ఉండే దేవుడు, మనలో ఉండి తన కార్యాలను జరిగించే దేవుడు. అట్టి ఉన్నతమైన కార్యములను దేవుడు ఈ ఉదయకాలము మనందరిలో ఉండి ఆయన జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశములు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి బంధకముల నుండి విడుదల చేసి మీరే ప్రతి ఒక్కరిలోనూ నివసించినట్లు, మీ ఆత్మను కలిగిన వారుగా అందరము జీవించినట్లు మీరే సహాయము చేయమని, మా అందరిలో మీ క్రియాశక్తిని బట్టి మేము ఊహించిన దానికంటే, తలంచిన దానికంటే అత్యధికంగా మీ కార్యములను మీరు జరిగిస్తున్నందుకే మీకు నిండు హృదయముతో కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఈ పెనియేలు పరిచర్యల ద్వారా అనేక కుటుంబాలు దీవించబడినట్లు మీరే సహాయము చేయమని, ప్రార్థన అవసరత కోరిన ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరే జ్ఞాపకము చేసుకుని వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను, వారు తెలియచేసిన ప్రతి పరిస్థితిలో నుండి మీరే మీ క్రియాశక్తి ద్వారా అద్భుతమైన కార్యాలు చేసి వారి జీవితాల్లో రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదమును, పరిశుద్ధాత్మ అందలి ఆనందమును, సంతోషమును, సమాధానమును కలగచేసి ఆ నిత్యత్వము చేరు వరకు మీ సన్నిధి మాకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.